హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయితే కంప్లీట్ కావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మీరు ఇంత బాగా సపోర్ట్ చేసిన మన ఛానల్కి ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలండి. ఖచ్చితంగా చెప్పాలంటే మీ కృషి వల్లనే ఇది సాధ్యమైతే కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎనీవే <clears throat> ఏమైతే నేను కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మనకు గ్రూప్ 2కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. వాటికి సంబంధించినటువంటి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే అదర్ సర్వీసెస్ పైన క్లిక్ చేస్తే మనకు క్లియర్గా ఇక్కడ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క TGPSC ID, అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే ఇక్కడ కనబడిన క్యాప్షన్ ఎంటర్ చేసి డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ PDF అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించినటువంటి ఒకవేళ మీకు హాల్ టికెట్స్ పైన ఫోటో లేకుంటే మాత్రం ఏం చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ మనకు ఇదే సైట్లోనే మనకు వెబ్సైట్ పైన క్లిక్ చేస్తే మనకు వెబ్సైట్లో ఈ విధంగా ఉంటుంది ఇంటర్ఫేస్. మనకు స్క్రోల్ చేస్తే ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో స్క్రోల్ చేస్తే ఇక్కడ సర్టిఫికేట్ ఫార్మర్స్ ఫర్ డౌన్లోడ్ అని కనబడడం జరుగుతుందండి. ఇక్కడ ఈ సర్టిఫికేట్స్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా మరొక ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చండి, declaration authentication form 2 for incorrect name of candidates. ఒకవేళ మనకు హాల్ టికెట్స్లో ఇన్కరెక్ట్ నేమ్ వస్తే ఈ ఫామ్ను అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఫోటో లేదా ఎలాంటి Blur వచ్చినా కానీ లేకపోతే మీకు ఫోటో రాకపోతే మాత్రం ఈ ఫామ్ అనేది మీరు ఫిలప్ అయితే చేయాల్సి ఉంటుంది. నేను ఫోటోకు సంబంధించినటువంటి చాలామంది క్యాండిడేట్స్ మెసేజ్ చేశారు కాబట్టి ఇక్కడ ఫోటో సంబంధించినటువంటి PDF ఒకసారి డౌన్లోడ్ చేసి చూపెడతాను మీకు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ నోటిఫికేషన్ నెంబర్ దగ్గర మీకు ఒక నోటిఫికేషన్ నెంబర్ అనేది క్లియర్గా రాయాల్సి ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో లేటెస్ట్ ఫోటో కాపీ అనేది స్టిక్ చేయాల్సి ఉంటుంది, అలాంగ్ విత్ గెజిటెడ్ సైన్తో సహా. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, ఏ రోజున ఎగ్జామినేషన్ జరుగుతుందో ఆ డేట్ రాయాలి. ఇక్కడ నేమ్ ఆఫ్ the recruitment వచ్చేసి గ్రూప్ 2 సర్వీసెస్ సంబంధించి నేమ్ ఆఫ్ the recruitment రాయాల్సి ఉంటుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అండి ఇక్కడ. అలాగే నేమ్ ఆఫ్ the candidates, మీ యొక్క ఫుల్ నేమ్ క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. అలాగే ఫాదర్ నేమ్ రాయాలి. అలాగే date of birth, mobile number, అలాగే టెస్ట్ సెంటర్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ టెస్ట్ సెంటర్ రాయాలి. అలాగే ఫుల్ పోస్టల్ అడ్రస్ అనేది రాయాల్సి ఉంటుంది. రాసినాక మీరు వీటికి సంబంధించి లేటెస్ట్ ఫోటో సైజ్ అనేది స్టిక్ చేసి duly assisted by the gazetted ఆఫీసర్తో sign అయితే చేయాల్సి ఉంటుంది. లేదా మీరు లాస్ట్ స్టడీ ఎక్కడైతే చేశారో వారి ఇన్స్టిట్యూషన్లో మీరు హాల్ టికెట్స్ పైన ఫోటో స్టిక్ చేసి ఆ ఇన్స్టిట్యూషన్లో మీరు స్టాంప్ వేసి మీ యొక్క గెజిటెడ్ ఆఫీసర్స్తో కానీ మీ యొక్క ప్రిన్సిపల్స్తో కానీ మీరు సైన్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాంగ్ విత్ 3 ఫోటో కాపీస్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అంటే ఫొటోస్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు పైన ఫుల్ సిగ్నేచర్ వేయాలి. ఇక్కడ నేమ్ ఆఫ్ the candidates అనేది నేమ్ అయితే రాయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సైన్ చేయించుకోలేకపోతే తీసుకెళ్తే మాత్రం ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక gazetted by the certified by the gazetted officer, principal, last studied institution సంబంధించి కొంత డిక్లరేషన్ ఉంటుంది. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the gazetted ఆఫీసర్తో ఇక్కడ సైన్ అయితే చేయాల్సి ఉంటుందండి. అలాగే 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకే అండి, thank you everyone.